ముందుగా వేదిక ముందున్నటువంటి అన్నయ్యలకు, అక్కయ్యలకు, చెల్లెలకు అందరికీ చేతులెత్తి నమస్కారం. ఆ తర్వాత వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఎందుకు మీకు ముందు నమస్కారం పెట్టారంటే, అన్నగారు నందమూరి తారక రామారావు గారు అనేవారు, బ్రదర్, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ఈ Telugu Desam కార్మికుల చెమట చుక్క నుంచి పుట్టింది అనేవారు. కాబట్టి ముందు మీ అందరికీ నమస్కారం పెడుతున్నా, అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఏ Mahanadu నేను మిస్ అవ్వను, మిమ్మల్ని మిస్ అవ్వను. కాబట్టి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం, సెలవు.